హాయ్ ఫ్రెండ్స్, నేను ఇప్పుడు చూపిస్తున్న రెసిపీ చెక్కలు. చాలా క్రిస్పీగా ఉంటాయి, ట్రై చేయండి. మిక్సీ జార్ తీసుకొని ఇలా పచ్చిమిర్చిని వేసుకోవాలి. కారానికి సరిపడా 1 టీ స్పూన్ ధనియాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, కరివేపాకు, ఉప్పు, అలాగే అల్లం కూడా వేసుకోవాలి. ఇలా మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు ఒక అర కేజీ వరిపిండిని చూపిస్తున్నాను, ఆడించింది. ఈ వరిపిండిలో ఈ పేస్ట్ని వేసుకొని కలుపుకోవాలి. దీనిలో ఇది బాగా కలిసేదాకా కలుపుకొని దీనిలో 1 టీ స్పూన్ కారం వేయాలి. అది కూడా కలుపుకోవాలి. నానబెట్టిన శనగపప్పు ఒక గంట ముందు నానబెట్టాను, అది కలుపుకోవాలి. ఒక గోరువెచ్చటి వాటర్ని వేసుకొని ముద్దగా చేసుకోవాలి. ఇలాగా పిండి అంతా ఇలా కలిసిపోయాక ఇలా ఉండలు చుట్టుకోవాలి పిండి అంతటిని. నేను ఇప్పుడు చూపిస్తున్న రెండు రకాలుగా చూపిస్తున్నాను చెక్కలు ఎలా చేసుకోవాలో. ఇలా పాలిథిన్ కవర్ని తీసుకొని కొంచెం ఆయిల్ అప్లై చేసి దానిలో అలా పెట్టి ఒక గ్లాస్ తీసుకోవాలి, అలాంటి గ్లాసు. అలా చేస్తే చాలా సాఫ్ట్గా వస్తుంది, చాలా క్రిస్పీగా కూడా ఉంటుంది. ఇలా చేసుకోవాలి చెక్కల్ని. ఇలా గ్లాస్తో తిప్పుతూ ఉంటే కూడా చాలా బాగా వస్తుంది. అప్పడాల కర్ర ఉన్న దాంతో కూడా చేసుకోవచ్చు. కవర్ పెట్టి ఆయిల్ రాసుకొని నేను ఇప్పుడు చూపిస్తున్నాను కదా, అంత సన్నగా రావాలి. దీన్ని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఇలా వేయాలి నిదానంగా. వీటిని ఫ్రై చేసుకొని పక్కకు తీసేయాలి. రెడీ చెక్కలు. ఇలా క్రిస్పీగా పిల్లలకి చేసి పెడుతూ ఉంటే చాలా ఇష్టంగా తింటారు. మరి ఇంకెందుకు ఆలస్యం, సబ్స్క్రైబ్ చేయండి మరి.